ఓం నమో ఖాద్రీ లక్ష్మీ నరసింహాయ శ్రీ సత్యసాయి జిల్లా నల్లి నియోజకవర్గం గుమ్మరోలపల్లి గ్రామంలో ప్రహ్లాద సమేతంగా వెలిసినటువంటి ప్రసిద్ధ నారసింహ క్షేత్రానికి ఉప ఆలయమైనటువంటి శ్రీ కాటమురాయుడుగా కదిరి నారసింహుడుగా కొండలరాయుడుగా ఈ కదిరి పట్టణానికి మూడు కిలోమీటర్ల దూరంలో కుమ్మరవాళ్ళపల్లి గ్రామంలో శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామివారు చెంచులక్ష్మి సమేతంగా వెలియడం జరిగింది స్వామివారి పూర్వ వైభవం కోసం స్వామివారు ఇదే కొండపైన మొదట కాలు మోకారని అందుకనే కాలక్రమేణా ఈ పట్టణానికి ఈ ప్రాంతానికి ఖాద్రీపురం అనే పేరు వచ్చిందని పురాణంలో కూడా పేర్కొనబడింది అందులో భాగంగానే ఇటువంటి ప్రసిద్ధ నవనరసింహస్వామి క్షేత్రానికి శ్రీమద్ ఖాద్రీ లక్ష్మీ వారు జన్మించినటువంటి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం రోజున శ్రీవారి గిరి ప్రదక్షిణ అంటే స్వామివారి గిరిని స్తోత్రాద్రి అని కదిరికొండని ఖాద్రికొండ అని ఇకటువంటి ప్రజలంతా పేరుతో పిలుచుకుంటారు ఇటువంటి కాద్రి కొండ ఏదైతే ప్రాముఖ్యత చెందిందో అటువంటి కొండకి ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున మహిళలు పిల్లలు పెద్దలు పట్టణ ప్రముఖులు పెద్ద ఎత్తున ఈ ఖాద్రికొండకి గిరిప్రదక్షిణ నిర్వహించడం జరుగుతుంది అందులో భాగంగానే ఎవరైతే శ్రీవారి గిరి వస్తున్నారో భక్తులందరికీ సద సదుపాయాలు కల్పించడంలో ఖాద్రి నృసింహ సేవా సమితి మరియు ఆలయ అధికారులు కదిరి కుమ్మరవాలపల్లి గ్రామ ప్రజలు కూడా వచ్చే భక్తులకి మంచినీటి సదుపాయం మజ్జిగ పంపిణీ పానకం పంపిణీ వంటి పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు వారికి కూడా ఖాద్రీ నృసింహ సేవా సమితి తరఫున ఆ నరసింహ స్వామి లభించాలని ముందుండి మాకు సాయసాగా అందిస్తున్నటువంటి ఖాద్రీ నృసింహ సేవా సమితి సభ్యులకు శ్రీవారి భక్తులకు మరియు పట్టణ ప్రముఖులందరికీ మేము పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం ఈరోజు ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నటువంటి కదిరి ఆర్డిఓ గారికి మా కృతజ్ఞతలు తను కూడా మన లోకల్గా ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దృష్టికి తీసుకొని ఈ కాదిరి కొండ చుట్టూ సాధ్యమైన ఇంత త్వరలో గిరి ప్రదక్షిణ చేసేకి అనుకూలంగా రోడ్డు మార్గాన్ని కూడా ఏర్పాటు చేస్తారని వారు కూడా నృసింహ సేవా సమితి సిద్ధులకు కూడా హామీ ఇవ్వడం జరిగింది సాధ్యమైనంత వరకు కదిలి పట్టణ ప్రజలు మరియు కుమ్మరవాలపల్లి గ్రామ ప్రజలు భక్తుల సహకారంతో ఇది కూడా సాకారం అయ్యే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులకి ఆ నరసింహ స్వామి ఆశీస్సులు లభించాలని అంతే విధంగా ఈ గిరి ప్రదక్షిణకి తెలుగు రాష్ట్ర ప్రజ తెలుగు రాష్ట్ర ప్రజలకే కాకుండా పక్క రాష్ట్ర ప్రజలకు కూడా తెలిసే విధంగా సహకారం అందిస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ నమో ఖాద్రి లక్ష్మణ నరసింహాయ జై జై సింహ జై నారసింహాయ ప్రపంచ ఆచూర్యం పూర్ణి శ్రీమతి కాతిలక్ష్మీ స్వామి దేవస్థానం అక్కడ నుంచి సుమారు కుంభరాండ్లపల్లి మూడు కిలోమీటర్ల కుమ్మవాంపల్లిలో నరసింహస్వామి చరికొండపై శ్రీవారు పాదం మోగినారని శ్రీవారి భక్తులు విశ్వాసం ఈ కొండలోనే నరసింహస్వామి వారు ఉన్నారని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క బంధువు ప్రతీ నెల స్వాతి నక్షత్రం రోజున పెద్ద ఎత్తున గిరిపరచ చేయడం జరిగింది అదేవిధంగా ఇక్కడ ప్రసాదం డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ నరసింహస్వామి ఆశిష్యులు ఉన్నారని కోరుకుంటూ కుమ్మరవాన్లపల్లి భక్తులకి ప్రత్యేకంగా అదేవిధంగా ప్రతి ఒక్క భక్తులకు కూడా శ్రీ కాతి లక్ష్మీనగర స్వామి ఆశీస్సులు ఉండాలని మనసుగా కోరుకుంటూ అదేవిధంగా శ్రీ నృసింహ స్వామి సేవా సమితి సేవా సమితి వాది ఆధారంలో అందరికీ కూడా ప్రతి ఒక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఓం నమో నరసింహాయ జై నరసింహ జై నరసింహ రోజున నా స్వాధీనం సందర్భంగా కదిరికొండ కింద మా దగ్గర ఉన్న కదిరికొండ కింద లక్ష్మీ స్వామికి ఈరోజు వివిధ ప్రదర్శన వచ్చినటువంటి భక్తారు అందరికీ మా యొక్క నమస్కారాలు ఎందుకంటే ఈ కొండ కింద లక్ష్మీ స్వామి పూర్వ వైభవంలో చాలా చరిత్ర మహిమ ఉన్నాయని చెప్పి పెద్దలు చెప్పుకుంటారు అదేవిధంగా అందులో భాగంగా ఈ ఈ రోజున అంటే ఈ గిరి ప్రదర్శనను స్టార్ట్ చేసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి సేవా సమితి వాళ్ళందరికీ ఆ కమిటీ సభ్యులందరికీ మా యొక్క మా ప్రముఖుల ద్వారా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటాం ఎందుకంటే ఈ స్వాతి నక్షత్రము రోజున గిరి ప్రదర్శన అనేది మనం మామూలుగా గతంలో కూడా ఎక్కడో బయట చూస్తాము కానీ మనం ఇంత దగ్గరుండి మన ఇంత లక్ష్మీ నరసింహ పవిత్రమైన మన దేవాలయం మనకి మనకింత క్షేత్రం ఉన్నందువల్ల సో మనం ఎందుకు ఇక్కడ చేయకూడదు వాళ్ళు తలపెట్టిన ఆ ప్రయత్నాన్ని చిన్నగా చిన్నగా అంటే ఒక ఐదారు మందితో తలపెడితే ఇప్పుడు వందల వేల మంది వచ్చే విధంగా ఆ లక్ష్మీ నరసింహస్వామి కమిటీ వాళ్ళు చేసినందుకు వాళ్లకు మా కుమ్మరాళ్ళపల్లి ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుందాం అంతేగా అందులో భాగంగా ఈ రోజున స్వాతి నక్షత్రానికి వచ్చినటువంటి భక్తాదులకు ఇక్కడ వసతులు అంటే లక్ష్మీ నరసింహస్వామి గుడి దేవస్థానం కమిటీ వాళ్ళైతే ప్రసాదాలు అదేవిధంగా వేరే వాళ్ళు అన్నదానం అంటే మామూలు టిఫిన్లు సెక్షన్లు కానీ వేరే వాళ్ళు డొనేట్ చేసి అంటే వాళ్ళైతే ఎవరైతే నరసింహ స్వామి భక్తులు ఉంటారో వాళ్ళందరికీ ఇక్కడ ఏమైతే మజ్జిగ ప్యాకెట్లు అయితేనే వాటర్ అయితేనే టిఫన్లు తర్వాత తీర్థ ప్రసాదాలు అందరూ కూడా ఎంత ఘనంగా అంటే ఏది లేకన్నా ఎక్కడైనా కానీ ఏ ఇబ్బంది కలిగినా కూడా వాళ్ళందరూ అందుబాటులో ఉంటే ఈ కమిటీ పర్యక్షించు సో ఈ విధంగా చేయటము మేము చాలా సంతోషించినాం అందులో భాగంగా ఈరోజు మనము ఈరోజు చూస్తే జనాలు దాదాపు ఇప్పుడు నాలుగో తూరు ఐదో తూరు అంటారు మేము కూడా ఈ రెండోసారి రావడం జరిగింది సో ఇంకా కూడా ఇంక మీదట కూడా ఈ మౌలిక సదుపాయాలు కూడా ఈ ఆలయ కమిటీ కావచ్చు మన కదిరి శాసనసభ్యులు కందికుట వెంకట సూచన గారు కూడా దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టి ఈ కొండ ప్రాంతాన్ని అంత గిరిపరచ రోడ్డు అయితే మార్గం అయితే సో ఈ విధంగా గుళ్ళు సో ఈ విధంగా అందరికీ అనుకూలంగా మనకు బాగా చేయాలని ఆయన కూడా ఒక ప్రయత్నంలో చేస్తున్నాడు అందులో భాగంగా మనమందరం కూడా సపోర్ట్గా ఈ మన ఉమ్మరవాడైతే కదిరి ప్రజలైతేమే ఈ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మనం దిగ్ దిగ్గవయంగా మనం ఏ కార్యక్రమం తలపెట్టినా లక్ష్మీనరసింహస్వామి తలపెడితే మనమందరం కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని మనము దిగ్విజయంగా చేస్తే మనందరికీ బాగుంటుందని ఆ కదిరి స్వామి వెళ్ళవేళ వీళ్ళందరికీ ఏదైతే గిరిపరక్షిణ ఈరోజు సాయ సహకారాలు అన్నీ వసతులు ప్రసాదాలు ఇచ్చినారో వాళ్ళందరికీ స్వామి ఆశీర్స్ ఉండాలని అదేవిధంగా మనకు కానీ మన కదిరి ప్రజలందరికీ కూడా స్వామి వెళ్ళవేలా కాపాడుకుంటాడు సో ముందుకు ఈ కదిరి కొండ క్షేత్రం అనేది చాలా ముందు ముందుకు చాలా డెవలప్మెంట్ అయ్యేదే విషయంలో ఉండాలి కాబట్టి సో మనమందరం కూడా ఈ మీడియా వ్యతిరేకకు ముఖ్యంగా తెలియజేయాలి ఎందుకంటే సోషల్ మీడియా కావచ్చు మీడియా వాళ్ళు కూడా ఈ ఈ ప్రాంతాన్ని బాగా తోడ్పాటు చేసి వేరే కర్ణాటక నుంచి కూడా ఈరోజు చూస్తే కర్ణాటక నుంచి కూడా వాళ్ళు వచ్చి భక్తులు ఈ విధంగా నడుచుకుంటూ వాళ్ళు చెప్పులు లేక నడుచుకుంటూ వాళ్ళందరూ కూడా చేస్తున్నారంటే చాలా సంతోషం ఎందుకంటే మనం పూర్వభావం మన కదిరికి మంచి రోజులు వచ్చినాయి సో మన కదిరి లక్ష్మీనవరత్సం వెళ్ళవేళ అందరినీ కాపాడుకుంటూ సో ఈ విధంగా మనము ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మనం జయప్రదం చేయాలని కోరుకుంటూ జై నరసింహ జై ধরম শান্তি রে